ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఇవన్నీ బెనారస్ నుంచి వస్తాయి. అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మనం రేటు తగ్గించి ఇచ్చేస్తాం. మీరు మార్కెట్ మొత్తం ఎంక్వైరీ చేసుకుని మా షాపు రండి. వాళ్ళందరి మీద 50 రూపాయలు 100 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది ఇప్పుడు మన దగ్గర. వీడియోలో పెట్టింది అంటే ఫిక్స్డ్ రేట్ అండి, బేరం ఉండదు. 550 రూపాయలు ప్యూర్ బెనారస్ జార్జెట్. 3 రోజుల క్రితం 700 అమ్మారు, 700 రూపాయలు. అదే చీరలు అదే క్వాలిటీ, కంపెనీ వాడు ఆఫర్లు పెట్టేశాడు. పెద్ద బార్డర్ అండి, బుట్టాలు పళ్ళు కుచ్చుళ్ళు ఇస్తాడు. భలే ఉందండి క్వాలిటీ, అంతా సిల్వర్ బ్యూటీ అంటారు ఇది. Pure georgettes, violet colour, dark నెమిలి పింజం కలరు, పట్టురాణి కలరు, డార్క్ రత్నావళి కలరు, థమ్సప్ నేరేడు పండు కలరు, డార్క్ ఎమరాళ పచ్చ, చిన్న చిన్న బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు, కింద కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ ఇచ్చాడండి. విస్కోస్ బార్డర్ ఇది, ఇది పెయింట్ కాదండి, విస్కోస్ పట్టు బార్డర్ ఇది. భలే ఉందండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి, అందుట్లో పండగ సీజన్ ఇదంతా. పెట్టుబడులకైనా సరే సార్ కొద్దిగా ఎక్కువ తీసుకుంటా అంటే మనం ఇచ్చేది ఏ చీరైనా 550 రూపాయలు. ఏమండి ఎలా ఉందండి చీర?
చాలా బాగుందండి.
బుట్టాలు నిండుగా ఉంది, గ్యాప్ ఉండదు. స్టార్టింగ్ నుంచి చివరి దాకా గ్యాప్ లేకుండా ఫుల్ హెవీ. సరే అసలు ఎలా ఉందండి ఫోటో చూపించమంటే ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు అంతా రిచ్ పళ్ళు, షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర బార్డర్, బ్లౌజ్ కాన్సెప్ట్. 1500 రూపాయలు కూడా అమ్మచ్చండి. ఆ 1500 రూపాయలు అమ్మే చీరల్ని 550 రూపాయలకి ఇస్తున్నాం. స్టాక్ రెడీగా వచ్చిందండి. ఒక్కొక్క బ్యాగ్కి 6 కలర్స్ వస్తాయి. ఇట్లా 6 చీరల బ్యాగులు లెక్కే మొత్తం. ఇక్కడ ఒకటి టిక్కు పెట్టి అక్కడ ఒకటి టిక్కు పెట్టి సరే ఆ రెండు అట్లా దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఇలా ఏదైనా కాంబో ప్యాక్ అండి.
ఏదైనా బ్యాగే.
ప్యాకెట్లు లెక్క కొన్న వాళ్ళకి వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాము. హోల్సేల్గా తీసుకున్న రేటు 550 రూపాయలు. చూడండి మ్యాచింగ్ చూడండి, డార్క్ రాయల్ బ్లూ, రాణి కలర్, గాజు ఉన్న కలర్, వైలెట్, చిలక పచ్చ, థమ్స్అప్ నేరేడు పండు కలర్, పళ్ళకి షోల్డర్కి silver beauty pure georgettes. Okay madam, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో చూసేటప్పుడు నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆర్డర్ పెట్టుకోండి పెట్టుకోకుండా అది మీ ఇష్టం, అది ఒక మీకు గైడెన్స్. అది మా షాప్కి వచ్చేటప్పుడు కానీ వాట్సాప్లో మీరు పెట్టాలనుకున్నా ఈ స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము ఒక రిప్లై ఇవ్వగలుగుతాం. ఓకే, యాపిల్ బ్రాండెడ్ కంపెనీ అండి. కేవలం 600 రూపాయలకి ఇస్తాను, మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ వచ్చినప్పుడు ఎప్పుడైనా కొద్దిగా స్పీడ్గా ఉండండి. ఆ కొందాంలే ఎప్పుడు అంటే మన కోసం సరుకులే ఉండవు కదా, అన్ని ఊళ్ళ నుంచి వస్తున్నారు. రంజాన్ పెట్టుబడుల సీజను, చుట్టుపక్కల గుడి ప్రతిష్టలు, ద్వై స్తంభాలు పెట్టుబడులు ఉన్నాయి. పెట్టుబడి చిలకని చాలా మంది వస్తున్నారు. 1200 1500 మెచ్చిలు 600 కనీసం అందరూ బ్యాగులు బ్యాగులు తీసుకెళ్తున్నారు. 6 చీరలు పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర పెద్ద బార్డర్ అండి, 18 ఇంచెస్ బార్డరు.
డైమండ్స్ మొత్తం అమెరికన్ డైమండ్స్, కట్ బార్డరు, పంచదార శారీస్ అంటారు. బ్లౌజ్ మీద కట్ వర్క్ ఉంది, షోల్డర్ మీద కట్ వర్క్ ఉంది, కుచ్చుళ్ళ దగ్గర ఉంది, పల్లోకి ఉంది. హెవీ హెవీ పంచదార శారీస్. చీర మధ్యలో పెద్ద పెద్ద బంచెస్ లాగా కూడా ఇచ్చాడు. 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. డార్క్ గోల్డ్ స్పాట్ కలర్కి రాయల్ బ్లూ, బ్లూ కలర్కి డార్క్ గోల్డ్ స్పాట్, రాణి కలర్కి ఆకుపచ్చ కలర్, రాయల్ బ్లూ కలర్కి వచ్చేసి డార్క్ మెరూన్, చిల్లీ రెడ్కి వచ్చేసి ఎమరాడ పచ్చ, ఎమరాడ పచ్చ కలర్కి వచ్చి రాణి కలర్. ఇదిగోండి, ఈ 6 కలర్స్ హైలైట్ కలర్స్ ఇవి. సరుకు వచ్చింది వచ్చేటైపోతున్నాయి. చీర ప్రత్యేక చూడండి, దగ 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 మెరిసిపోతుంది చీర. ప్యూర్ జార్జెట్ మేడం, మీరు ఒకసారి పట్టుకోండి మేడం. స్మూత్గా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. 1500 రేంజ్లో తీయండి అంటే అలాంటి తీసే కలెక్షన్ చూపిస్తున్నా. ఇట్లా ఫౌంటైన్ లాగా వస్తుందండి మేడం, ఫౌంటైన్ లాగా ఇట్లా మొత్తం చాలా డైమండ్స్ డైమండ్స్ వచ్చి చుట్టూతో అద్దాలతో శారీ అంతా కట్ బార్డర్, పెద్ద పెద్ద బుట్టాలు, క్లాస్ ఉందండి శారీ. ఒక చీర ఓపెన్ చేద్దాం మేడం, మంచి చీర, వాళ్ళకి నచ్చింది ఏది ఓపెన్ చేయమంటారు?
చేయండి.
బ్లూ ఓపెన్ చేయమంటారా?
రాయల్ బ్లూ తీయండి.
ఓకే. ఇంత వివరంగా ఎందుకు చెప్తా అంటే మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారండి. డైలీ వేర్కి ఫ్యాన్సీలు ఒక 10,000 కాడ నుంచి 30,000 వరకు చక్కగా కొనుక్కెళ్తా ఉన్నారు. ప్రతి 10 రోజులకి వారానికి వస్తున్నారు. స్టాక్ కూడా మీ కొట్లో కొన్ని ఏం మిగలట్లేదు అంటున్నారు. మాకు కూడా హ్యాపీ అన్నమాట. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే మనం తీసుకెళ్లే కలెక్షన్ మెయిన్ ఉండాలండి. ఆ ఫ్యాబ్రిక్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తే, వీళ్ళు హోల్సేల్ రేట్ ఎలా ఇస్తున్నారంటే మేము డైరెక్ట్ తెప్పిస్తాం. సూరత్ నుంచి డైరెక్ట్ తెప్పించడం వల్ల అందుబాటులో ఇస్తున్నారు. ఈ పళ్ళు చుట్టూతో మొత్తం ఇదిగోండి ఇట్లా వంపులు వంపులుగా కట్ వాటర్ ఇచ్చాడు, కట్ వర్క్. శారీ గ్యాప్ లేకుండా పెద్ద పెద్ద బంచ్ లాగా ఇచ్చాడు చూడండి. మగ్గం వర్క్ కొడితే ఎలా ఉందో అలా ఉంది. తక్కువ బడ్జెట్లో లాభాలు తెస్తారు మేడం. ఎంత పెద్ద పళ్ళు ఇచ్చాడు చూడండి, నా చేయి కూడా చాలా ఇంకా పెద్దది ఇచ్చాడు. పళ్ళకి షోల్డర్కి ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా స్మూత్గా ఉందండి, సాఫ్ట్గా ఉంది క్వాలిటీ కూడా. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డైలీ వేర్కి చక్కగా మంచి ఆడపిల్లలకి మంచి చీర పెట్టండి, ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
చీర మొత్తం వర్కే,
ఎలా ఉందండి?
చాలా బాగుంది.
డిఫరెంట్ డిజైన్ చాలా నేను పంచదార సరిగ్గా చాలా మోడల్స్ తెచ్చా, ఇవన్నీ డిఫరెంట్గా ఇచ్చాడు డిజైన్స్. శారీ మధ్యలో బాందిని స్టైల్లో స్ప్రే డిజైన్ లాగా ఇచ్చాడు, మొత్తం షుబురి స్టైల్లో. లాస్ట్ అఫీషియల్ ఉంది శారీ కూడా. ఇది బ్లౌజ్ పార్ట్, చేతులు
చేతులకి.
హోల్సేల్గా అందుబాటులో ఇస్తున్నాను. అమ్ముకున్న వాళ్ళకి చక్కగా సెట్ వైజ్ తీసుకోండి. కలర్స్ చెప్పే కదా, రాయల్ బ్లూ కలర్కి మెరూన్ బార్డరు, రాణి కలర్కి గ్రీన్, ఎమరాడ పచ్చ కలర్కి ఎల్లో బార్డరు, చిల్లీ రెడ్కి లక్స్ గ్రీన్ డార్క్ ఎమరాడ పచ్చ, డార్క్ ఎమరాడ పచ్చ కలర్కి రాణి కలర్, గోల్డ్ స్పాట్ కలర్కి royal blue. Heavy heavy work కేవలం 600 రూపాయలు. సెట్ వైజ్ అమ్ముతా అండి, సింగిల్ సమ్మం మేము ఇవి. ఇట్లా సెట్ వైజ్గా కొనుక్కున్న వాళ్ళు షాపు విజిట్ చేయండి.
ఇన్ని ఆఫర్లు పెట్టేసామండి. 15 రోజుల పాటు అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి రేట్లు తగ్గించి 50 50 తగ్గించి వీడియోలో చెప్పిన రేట్లకి అందుబాటులో ఇస్తున్నాం. యాక్చువల్గా 650 రూపాయలు అండి ఇది బిల్ రేటు. మేము లెస్ కడితే కానీ ఈ రేటు ఇవ్వడది, అదే రేటు వాళ్ళకి ఇస్తున్నాను నేను, బిల్ రేట్కి ఇస్తున్నాను. హెవీ వర్క్ పంచదార శారీస్ కేవలం 600 రూపాయలు. ఓకే మేడం, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. ఇది మా షాప్లోనే ఎవర్ గ్రీన్ అండి. యాపిల్ కంపెనీ వాడి పీసీఓ జార్జెట్ మీద కట్ వర్క్, అవి కూడా 3 వరుసలతో డిజిటల్ డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడు. చిన్న వాళ్ళు 20 ఇయర్స్ వాళ్ళు కట్టిన స్టైల్గా ఉంటుందండి. మనం పెట్టిన పెట్టుబడి ఏంటి, అసలు వీళ్ళు ఇచ్చే ఐటమ్ ఏంటి మీరు ఒకసారి చూడండి. అందులో యాపిల్ బ్రాండ్ ఇది. ఇవన్నీ సూరత్ వెళ్ళి ఫ్యాక్టరీల దగ్గర నుంచి పెద్ద పెద్ద క్యాటలాగ్స్, అంటే కొత్తగా వచ్చి న్యూ వాల్యూమ్స్ మార్కెట్లో అప్డేట్లు ఉన్న కొత్త క్యాటలాగ్స్ తీసుకొస్తున్నా. దాదాపు 15 డిజైన్లు చూపించారండి. దీన్ని వాల్యూమ్ అంటారండి. అట్లాంటి ఎన్నో రకాలు చూపిస్తారు. మరి దానికి హైలైట్ మోడల్ తెచ్చాను నేను. ఇవి పల్లోకి షోల్డర్కి కుచ్చులు digital flowers designery pattern, Apple company వాళ్ళదండి. చాలా బాగుంటుంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ మన ఇంటి ఆడపిల్లలు మనం పెట్టుకోవాలన్నా 1000 రూపాయల రేంజ్లో చూపించండి. ఫ్యాన్సీలు ఇట్లా కొద్దిగా డిఫరెంట్గా కావాలంటే తక్కువ రేట్లో మంచిగా ఇస్తున్నాం. అంటే మీరు పెట్టే బడ్జెట్ అందుబాటులో తక్కువ పెట్టుబడి లాభం అయితే ఎక్కువ ఇచ్చేటట్టుగా 550 రూపాయలు మేడం. యాష్ కలర్ అండి. యాష్ కలర్కి డిజిటల్ ఫ్లవర్స్లో పింక్ కలర్తో గులాబీలు మొగ్గల టైపు శారీ అంతా పేస్టల్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉందండి. ఇది సిల్వర్ కలర్ అన్నమాట, చాలా బాగుంది లుకింగ్. కింద లీఫీ ప్యాటర్న్ వచ్చి చుట్టూతా కట్ వర్క్ 3 వరుసలు ఇచ్చాడు ఇట్లా. ఈ కలర్ మీద కొద్దిగా కలిసిపోయింది, నేను చెప్తాను చూడండి మ్యాచింగ్ ఇది ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఇంకో క్లారిటీ వస్తుంది.
చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ లైట్ కలర్సే.
ఇది మొత్తం స్టోన్ వర్క్, మగ్గం వర్క్ కొడితే ఎలా ఉందో అలా ఉంది. స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా భలే ఉంది శారీ కూడా. 550 రూపాయలు. రత్నావళి colour, dark ash colour, green colour, చుట్టూతా కట్ వర్క్, 3 వరుసలతో ఇట్లా క్రాస్గా కట్ వర్క్ స్టైల్లో మోడల్ ఉంది. ఒకటి ఓపెన్ చేద్దామండి. సీ గ్రీను, కనకాంబరం colour, silver colour combination, pink, baby పింక్లో dark అండి, బాగుంది combination. Sky blue colour combination భలే ఉన్నాయండి. అన్ని డిఫరెంట్ మంచి class looking, fruit matching, lemon yellow colour, class లుక్గా ఉండి రిచ్ లుక్గా ఉండి తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు వచ్చేయటం 550 రూపాయలు. మీకు ఇళ్లలో పెట్టుబడులు ఉన్నా, గృహప్రవేశాలు ఉన్నా సరే ఇట్లా మేము 6 చీరలు తీసుకుంటాం అంటే వాళ్ళకి నేను హోల్సేల్ రేటే ఇచ్చేస్తున్నా. తీసుకోండి, మీకు బిల్ రేట్కే ఇస్తా. ఎంతండి? 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చు, కానీ మనం 550 రూపాయలకి ఇస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసుకోండి, రేటు ఇంకోసారి వివరంగా వినండి. 550 రూపాయలు. ఈ 6 చీరలు స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా. క్యాట్లాగ్ కూడా చూపించా, కొద్దిగా క్యాట్లాగ్ ఇవ్వండి. పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర శారీ అంతా గులాబీలతో మొగ్గలతో శారీ క్లాస్కి భలే ఉందండి ఇది.
Different model, 6 colours combo pack. బాగున్నాయి కదా కలర్స్?
చాలా బాగుంది, అన్ని లైట్ కలర్స్.
అన్నిట్లో డ్రై ఫ్రూట్ కలర్స్ అంటారు, ఫ్రూట్ మ్యాచింగ్. ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
సరే,
దగ్గర దగ్గర మెరిసిపోతుందండి saree మాత్రం, మంచి బ్రైట్నెస్గా ఉంది. ఈ రత్నావళి కలరు, బాటిల్ గ్రీన్, అన్నిటి ఈ కలర్ వచ్చేసి సీ గ్రీన్. 2000 రేంజ్లో వచ్చే కలర్ కాంబినేషన్ దీనిలో ఇచ్చాడు. మ్యాచింగ్ అయితే క్లాస్గా బాగుంది saree కూడా. మొత్తం గులాబ్ పూలతో రోజు ఫ్లవర్స్తో ఇచ్చేసాడు saree. డిజైనరీ ప్యాటర్న్ saree అయితే క్లాస్ లుక్గా భలే ఉందండి. కస్టమర్లు అందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడతారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర మోడల్స్ బాగున్నాయి, డిఫరెంట్ ఐటమ్, రేట్ అందుబాటులో వచ్చిందని చెప్పి అనుకుంటారు. saree మెజర్మెంట్స్ కూడా సూరత్ ఐటమ్స్ అంటే కొలతలు పెద్దవి వస్తాయండి. మీ అందరికీ తెలియాలని చెప్పి saree కూడా ఓపెన్ చేస్తున్నాను. డిజైనరీ శారీస్ కేవలం 550 రూపాయలు. అబ్బా, భలే ఉందండి saree, మంచి షైనింగ్ ఉందండి. పీసీఓ జార్జెట్ మెత్తగా ఉంటుందండి, క్లాత్ కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. 1200 1300 ఈజీగా అమ్ముతారు, డౌటే లేదు దాంట్లో. ఇది బ్లౌజ్ పార్ట్. saree తగ్గట్టుగా లెమన్ ఎల్లో కలర్ మీద మొత్తం పంచదార శారీస్తో కట్ వర్క్ స్టైల్లో ఇచ్చాడు మోడల్. బాగుంది saree. మీకు లాభాలు వచ్చే ఐటమ్ కలెక్షన్ చూపిస్తున్నా. మీకు మార్కెట్లో ఉండదండి, మీరు కావాలంటే చూసుకోండి. నేను తెచ్చే కలెక్షన్ వేరేది. నన్ను చూసి ఆయన ఇమిటేషన్ తెచ్చుకుంటున్నారు. మేము తెచ్చే కంపెనీలు, కొలతలు, క్వాలిటీలు వేరు. ఫస్ట్ క్వాలిటీ తెస్తాం, దీనిలో గ్రేడేషన్ చేసి రెండో క్వాలిటీ పెడతాడు. ఒక 20 రూపాయలు తగ్గిస్తే మార్కెట్లో పెడతారు వీడియోలు. ఈ కటింగ్ రాదు, ఇది 6.30 కటింగ్. మీకు స్టిక్కర్ మీద కూడా 6.30 అనే వస్తుందండి. ఇదిగోండి, ఏ చీరకైనా సరే 6 మీటర్ల 30 పాయింట్లు అని వస్తుంది. 6 మీటర్ల 30 పాయింట్లు. యాపిల్ బ్రాండ్, నేను తెచ్చే కంపెనీ పేరుతో సహా చెప్తున్నా. కేవలం 550 రూపాయలు. Designer saris, digital print, pure PCO georgette. Madam మీరు చెప్పండి మేడం, జెన్యున్గా చెప్పండి, saree ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా క్లాస్ లుక్ అండి ఇది. మీరు షోరూమ్స్లో అమ్మే టేస్ట్ నేను మీకు చక్కటి కలెక్షన్ ఇస్తున్నాను, ఓకేనా?
వర్క్ కూడా హెవీ వర్క్ ఇచ్చాడు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చేసి 6 కలర్స్ అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజైన్ పేరు రాణి ప్యారీ అంటారండి. పంచదార చీరలో ఇది కూడా ఫేమస్ మా షాప్లో. 3 స్టెప్పులు ఇస్తాడు, స్టెప్ బై స్టెప్ అద్దాలు, పంచదార శారీస్, పళ్ళ చుట్టూ కుచ్చుళ్ళు, main double shade contrast matching ఇస్తాడు. క్యాట్లాగ్ మాత్రం మామూలుగా లేదండి, సూపర్ ఉంది. కస్టమర్లు కూడా బాగా ఇష్టపడి కొనుక్కెళ్తున్నారు మా దగ్గర. ఏంటంటే ఐటమ్ బాగుంది, రేటు కూడా చాలా తక్కువ ఉంది, 550 రూపాయలు. ఇంకా తక్కువలో కావాలో చెప్పండి, మీకు 300లో కూడా సేమ్ డిజైన్ ఇస్తా. 300లో. మీకు ఒక చిన్న విషయం చెప్పమంటారండి, క్లాత్ ఫీల్డ్ మొత్తం ఇమిటేషన్. కాస్ట్లీ ఉంటే తక్కువలో వస్తుంది, ఇంకా తక్కువ కూడా ఇంకా తక్కువ వేస్తాడు. డిజైన్ వస్తుంది కానీ క్లాత్ రాదు. ఇది వచ్చి fabric pure 60 grams heavy heavy georgette. దీనిలో ఇమిటేషన్ 300 చెప్పాను చూసారా, అది పోను మామూలు క్వాలిటీగా ఉంటుంది. 250 రూపాయలు సిల్క్ చీరకి, 800 రూపాయలు జార్జెట్ శారీస్కి ఎంత తేడా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అంత తేడా ఉంటుంది. అన్ని అద్దాలతో పంచదార శారీస్లో ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా స్మూత్గా ఉంది. కేవలం 550 రూపాయలు. ఈ కంపెనీ కావాలని చెప్పి అడగండి. ఇదిగోండి అభిరామి బ్రాండెడ్ కంపెనీ మేడం, నేను పేరుతో సహా చెప్తాను, Rani Pyari Abhirami branded company. Screen shot తీసుకోండి. 6 కలర్స్ కాంబో ప్యాక్ బిల్లు రేటుకే మీకు ఇస్తా 550 రూపాయలు.
యాక్చువల్గా 600 అమ్మాలా, కానీ బిల్లు రేటుకి ఇస్తున్న. సూరత్లో ఇచ్చే రేటు మీకు ఇక్కడ ఇస్తా. ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా తెస్తాం కాబట్టి చేతులు మారవు కాబట్టి రేటు కొంచెం మీకు అనుకూలంగా ఇస్తున్నా. ఓకే, ఒకటి ఓపెన్ చేద్దాం. స్కై బ్లూ కలర్కి navy blue colour combination, orange కలర్కి మెరూన్ కలరు. బాగుందండి శారీ కూడా, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. డార్క్ చిలక పచ్చ కలర్కి ఆకుపచ్చ కలర్ బార్డరు. ఈ కలర్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ బ్లూ కలరు అన్ని మంచి మెయిన్ కలర్స్ లుకింగ్ ఉన్నాయి. లెమన్ ఎల్లో కలర్కి కాఫీ కలరు, యాష్ కలర్కి వచ్చేసి డార్క్ సిమెంట్ కలర్ బార్డర్ అండి. ఇది ఫ్యాన్సీ షేడ్. దీని విలువ తెలిసిన ఈ కలర్ తెలిసిన వదిలిపెట్టరు. మంచి లుకింగ్ ఉంది ఫ్యాన్సీ షేడ్. టమోటా రాణి కలర్కి బ్రింజల్ థమ్స్అప్ షేడ్ అండి. మేడం ఒక్కసారి జెన్యున్గా చెప్పండి, కస్టమర్లు ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వేస్తున్నారు. ఇది ఫ్యాబ్రిక్ బాగుందా, మా వాడు పెట్టిన డబ్బులు వాళ్ళకి గిట్టుబాటు అవుతుందా లేదు చూడండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మొత్తం అద్దాలతో 3 వరుసలతో స్టెప్ బై స్టెప్గా ఇచ్చాడు.
చాలా స్మూత్గా ఉంది.
ప్యూర్ జార్జెట్ 550 రూపాయలు. ఇది హోల్సేల్గా కొనుక్కున్న వాళ్ళకంటే ఒక చీర రేటు వేరే ఉంటుంది, ఒక చీర కుదరదు. కుదిరితే ఒకవేళ చెప్తున్నాను మీకు. ఒకటి ఓపెన్ చేద్దాం. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. క్యాట్లాగ్ చూపించా, కలర్స్ చూపించాను, శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. మిస్ అవ్వబాకండి. లిమిటెడ్ స్టాక్. 10 10 బ్యాగులు ఉన్నాయండి. 30 బ్యాగులు తెప్పించాము. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. దీని పేరు రాణి ప్యారీ అంటారండి. ఐటమ్ బాగుంటుంది. ఎలా ఉందండి శారీ?
చాలా బాగుంది.
ప్యూర్ ప్లెయిన్ చీర ఎంత అండి? ప్లెయిన్ చీర 400 రూపాయలు. దాని మీద mirror work, cut work, blouse concept, పళ్ళు కుచ్చుళ్ళు, జార్జెట్ ఐటమ్ నేను ఇచ్చేది. చాలామంది లేడీస్ ప్లెయిన్ శారీస్ కావాలని చెప్పి వస్తున్నారండి. ఆ ప్లెయిన్ చీరల మీదే మనం డిజైనరీ ప్యాటర్న్ చేయించి అందుబాటులో స్టోన్స్తో అద్దాలతో బంచ్ బంచ్ ఉంది.
అవును.
శారీ మొత్తం బంచెస్గా ఇచ్చేస్తుంది. మగ్గం వర్క్ కుడితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర హెవీగా ఇస్తాడు. బాగుంటుంది శారీ కూడా. ఈ పల్లో చూపించండి మేడం, ఈ చుట్టూతో పల్లో చూపించండి శారీ. సో ఇదంతా పంచదార శారీస్, అమెరికన్ డైమండ్స్, చక్కటి కలెక్షన్. మీరు ఇంట్లో ఉండే బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా మంచి ఉపయోగం. చీర ఎంతవరకు అమ్మచ్చు? 1000 రూపీస్ ఈజీగా అమ్మచ్చు. 1500 చెప్తున్నారు, 1000 అమ్ముతున్నాం అని కస్టమర్లు చెప్తున్నారు. మాది అపార్ట్మెంట్ అంటే కొంచెం మోడల్స్గా కావాలంటున్నాం, పెట్టుబడులకు కావాలా, ఆడపిల్లలకి పెట్టుకోవాలా, కొంచెం హోల్సేల్గా బిజినెస్ చేయాలనుకుంటున్నాం అంటే షాపు రండి. మీకు వీడియోలో పెట్టింది హోల్సేల్గా ఇస్తే ఇదిగోండి మేడం, కింద పేపర్ అండి.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది రెండు చేతులు హ్యాండ్స్కి ఇస్తాడు. ఎక్సలెంట్గా ఉంది సార్, మెత్తగా స్మూత్గా ఉందండి. 550 రూపాయలు పంచదార శారీస్. రాణి ప్యారీ అంటారండి. ఈ కంపెనీ పేరు రాణి ప్యారీ. ఇప్పుడు నేను పెట్టింది కాదు మేడం, ఇదిగోండి కంపెనీ వాళ్ళు రాణి ప్యారీ అనే పేరుతో అభిరామి వాళ్ళు విడుదల చేశారు. సూరత్ నుంచి డైరెక్ట్గా మనకు వస్తాయి.
అద్దాల చీరలు, పంచదార శారీస్ 1000 రూపాయలు అమ్మే చీరలను 550 రూపాయలు. ఓకే, 6 కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏంటంటే ఒక గైడెన్స్ వస్తుంది, ఏం చూసాం వీడియోలో, వీళ్ళ దగ్గర మనకి ఏం నచ్చినాయి, ఏం ఆర్డర్ పెట్టాలనుకుంటున్నాం. మీరు ఫోన్ చేయకల వాట్సాప్ పెట్టండి, బిల్ పెట్టమని చెప్పండి చాలు. బస్ పార్సల్ చేసి అల్లార్ నెంబర్ ఫోటో పెడతా. షాప్కి వస్తుంది, షాప్ విజిట్ చేయండి. ఓకే, చీర మొత్తం అద్దాలు, మిర్రర్ వర్క్, డిజైనరీ ప్యాటర్న్, శారీ అంతా బెలూన్ డిజైన్. ఒక శారీలో 5-6 రకాల మోడల్స్ ఇచ్చాడండి. అందులో కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇదైతే హైలైట్, మన మా షాప్లోనే ఫేమస్, ఎవరి గ్రీన్ ఇది. మీరు 10 సార్లు అమ్మినా కూడా 11వ సారి మళ్ళీ అడుగుతారు ఈ ఐటమ్. మొత్తం చీర అంతా అద్దాలతో డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడు మోడల్. మేడం ఎలా ఉంది ఒక్కసారి చూడండి. మొత్తం స్టోన్సేనండి, అద్దాలతో నిండిపోయింది చీర.
చాలా బాగున్నాయండి.
కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు. పొరపాటు కూడా ఈ రేటుకు రాదు. ఈ కంపెనీ వేరు, ఈ క్వాలిటీలు వేరు. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా రెండు చేతులు నిండుగా ఇస్తాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర. జైట 600 రూపాయలు.
బ్లౌజ్ వర్క్
ఇది నేను చెప్పేది ఏమండి, సింగిల్గా ఒక చీర మేము కొట్లు కాదండి. 20,000, 30,000, 50,000 హోల్సేల్గా కొంటాం. హోల్సేల్గా కొంటాం, ఎక్కువ స్టాక్ కొంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి నేను చెప్పేది. ఎక్కడో దూరాభారం నుంచి, వైజాగ్ ఎక్కడండి, హైదరాబాద్ ఎక్కడ, బెంగళూరు ఎక్కడి నుంచి వస్తున్నారు జనాలు. మీ వీడియోలు రెగ్యులర్గా చూస్తున్నామండి. స్టాక్ కావాలి నాకు అంటున్నారు. మెత్తగా భలే ఉందండి, ప్యూర్ హెవీ జార్జెట్ ఇది. ఒకటి ఓపెన్ చేద్దామండి, ముందు కలర్ చార్ట్ చెప్దాం. డార్క్ నావీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ భలే ఉందండి కలర్. బాటిల్ గ్రీన్కి sky blue colour matching, military గ్రీన్కి లెమన్ ఎల్లో కలర్, బ్రౌన్ కలర్కి డార్క్ చిలక పచ్చ, థిక్ బ్లూ కలర్కి మిలిటరీ గ్రీన్, చాక్లెట్ కలర్ అండి ఇది. థమ్స్అప్ కలరు, చాక్లెట్ కలర్కి వచ్చి టమోటా రాణి కలర్ ఇచ్చాడు. మిర్రర్ వర్క్, డిజైనరీ ప్యాటర్న్, అన్ని చీరలు వేరు, ఈ చీరల ప్రత్యేకత వేరు అండి. చీర మధ్యలో కూడా బంచ్ బంచ్గా ఇచ్చాడు. మగ్గం వర్క్ కూడా ఎలా ఉందో అలా ఉంది.
షుబూరి డిజైన్ లాగా.
షుబూరి బెలూన్ డిజైన్, 4 వరుసల అద్దాలతో ఉంది. పంచదార saris, cut work, designery pattern. ఇదిగోండి క్యాట్ వర్క్ పెద్ద చూపిస్తామండి, క్లియర్గా వివరంగా ఇచ్చాడండి.
బ్లౌజ్కి వర్క్ వచ్చింది ఇలా.
ఈ రేటుకి పొరపాటు కూడా రాదు. ఆఫర్లు పెట్టేసాం, బిల్లు రేట్లకే అమ్మేస్తున్నాం. కానీ డిమాండ్ అండి, సరుకు డిమాండ్. కేవలం 600 రూపాయలు. బాగుందా కదా?
చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి.
మెత్తగా స్మూత్గా ఉంది. మీరు రియల్గా చూస్తే కనుక సార్ మాకు 2-3 బ్యాగులు కావాలి, 6 చీరలు అసలు పెద్ద విషయం కాదండి. ఒక ఇంట్లోనే తీసేసుకుంటారు. అందులో ఫెస్టివల్ టైం. మేడం చీర ఓపెన్ చేద్దామండి.
చేయండి.
మేడం వీడియో చూసి టెంప్ట్ అయ్యి చాలామంది డబ్బులు లేకపోయినా సరే 4 బ్యాగులు బిల్లు రాయండి పక్కన పెట్టండి అట్లా దయచేసి ఇబ్బంది పెట్టద్దు. మీ దగ్గర డబ్బులు చూసుకొని ఎంతవరకు ఉన్నాయో, ఎన్ని బ్యాగులు వస్తాయో ఇప్పుడు లెక్క వివరం చేస్తూ మా ఫోన్ అన్నా లేకపోతే వాట్సాప్ అన్నా పెట్టండి. ఇబ్బంది పెట్టద్దు, మీ వల్ల మళ్ళీ కొనే వాళ్ళకి కూడా ఇబ్బంది అయింది. ఓకేనా? డబ్బులు చూసుకొని కన్ఫామ్ చేసుకుని నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ పెట్టి బిల్ పెట్టండి. జెన్యున్గా ఉండండి. మీరు జెన్యున్గా ఉంటే నేను ఇంకొకరికి మళ్ళీ హెల్ప్ చేయడానికి బాగుంటుంది అది. ఓకేనా? కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ అండి. మధ్యలో బెలూన్ డిజైన్, షుగూరి డిజైన్, బంచి బంచి పెద్ద పెద్ద పూలతో ఇచ్చాడు. స్టార్ డిజైన్ అండి, నక్షత్రం స్టైల్లో ఇచ్చాడు, చుట్టూతో ఇచ్చాడు. ఇదైతే ఫేమస్ అండి. ఇది మాత్రం సక్సెస్ అవుతుంది. మళ్ళీ ఉంది. పళ్ళు చూసారు మేడం ఎంత పెద్దది ఇచ్చాడో. నా చెయ్యి కూడా చాలా ఇంకా పెద్దది ఉంది పళ్ళు. పళ్ళుకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇచ్చేసాడు శారీ. స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. హెవీ జార్జెట్స్ మేడం గారు, ఎవరు మిస్ అవుతుంది friends. Heavy heavy designer pattern, georgette item. ఎలా ఉందండి శారీ?
చాలా బాగుంది.
చక్కటి కలెక్షన్. కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు. చీరా జాకెట్ మన ఇంటి ఆడపిల్లలకైనా మనం మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలన్నా, వ్యాపారం పెరగాలన్నా మనం కొత్త కలెక్షన్ తీసుకెళ్ళండి, మీకు లాభం వస్తుంది. చివరి చీర వరకు మీకు ఖర్చు అయ్యింది. నేను ఎందుకు చెప్పినా అర్థం చేసుకోండి. అసలు బార్డర్ చూడండి ఎలా ఉందో మేడం, కొద్ది జూమ్ చేసుకున్నాను. 4 వరుసలు స్టార్ డిజైన్ బంచ్ బంచ్గా మెత్తగా ఉంది క్వాలిటీ. డైలీ వేర్ వాడే సిల్క్ చీర 500 అండి. బార్డర్ కానీ శారీ మొత్తం బంచ్ బంచ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. కాకపోతే బ్లౌజ్ ఎలా ఉంది సార్ అంటున్నారు. ఈ బ్లౌజ్ కూడా మొత్తం డైమండ్స్తో నిండిపోయింది బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి. మేడం ఇది మొత్తం బ్లౌజ్ అండి. 80 పాయింట్లు పెట్టేవాడికి సరిపోయింది. పెద్ద పన్నాది ఇచ్చాడు, బ్రహ్మాండం ఉంది ఐటము.
హ్యాండ్స్ వర్క్ కూడా రెండు చేతులకు వచ్చింది.
చేతులకి రెండు చేతులకు వస్తుంది, మంచి లుకింగ్ ఉంది. ఒకసారి శారీ ఫ్యాబ్రిక్ పట్టుకోండి మేడం. ప్యూర్ జార్జెట్టా లేకపోతే ఎలా ఉందో ఒకసారి చెప్పండి. స్మూత్గా ఉందా లేదా?
చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
మెత్తగా ఉందండి.
అసలు కట్టుకున్నా కట్టుకున్నట్టు ఉండదు.
1500 రూపాయలు కూడా అమ్ముతున్నారు. యాక్చువల్గా వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు, కానీ ఎందుకు పెడుతుంటే దూరాభారం నుంచి ఎత్తుకుంటూ వస్తున్నారు షాప్కి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు వచ్చినాయండి. మెత్తగా దూదున్నట్టుందండి క్వాలిటీ, స్మూత్గా సాఫ్ట్గా ఉండి జాబ్ వాళ్ళు వస్తూ డైలీ వేర్కి, రీసేల్ కస్టమర్లకి. సార్ మేము అమ్ముకోవడానికంటే హోల్సేల్గా తీసుకుంటామంటే ప్రతి ఐటమ్ ఇట్లా సెట్ వైజ్ వస్తాయండి. 6-6 చీరలు 8 చీరలు కాడికి సెట్ వైజ్గా ఇస్తాడు. ఈ డిజైన్ 8 చీరలు ఇచ్చాడు. డార్క్ రాణి కలరు, బ్లాక్, ఇటీరాయి కలరు, నావీ బ్లూ, థమ్స్అప్ నేరేడు పండు కలరు, నెమిలి బింజం కలరు, కాఫీ కలరు, పచ్చి మామిడికాయ కలరు. ఇట్లా సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఏ చీర అయినా 250 రూపాయలు. సెట్ వైజ్గా అమ్ముతాం. ఈ 8 చీరలు కలిపి 250 కాదండి, ఈ 8 చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాం. ఇట్లా ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్ అక్షయ పాత్రలో మన దగ్గర డిజైన్లు వస్తూనే ఉంటాయి. మెత్తగా దూదున్నట్టుండే అంటే లక్ష్మీపతి జార్జెట్ లైట్ వెయిట్. గుడి ప్రతిష్టలకి, పెట్టుబడులకి, అమ్మటానికి. సార్ మాది అపార్ట్మెంట్ అండి, కొద్దిగా ఉద్యోగస్తులు ఉంటారు, మెత్తడి క్వాలిటీలు అడుగుతున్నారు, 500-600లో కొంటారంటే వాళ్ళైనా ఇష్టపడతారు. స్మూత్గా సాఫ్ట్గా డిజైన్లు అయితే సూపర్ డిజైన్లు వస్తాయి. బాగున్నాయి కదండి. ప్రతి డిజైన్ బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్క డిజైన్కి ఇగోండి మేడం ఇట్లా కలర్స్ ఇస్తాడు. రెడ్ కలరు, రత్నావళి, గోల్డ్ స్పాట్, చిలక బచ్చ, royal blue, mustard yellow, cement colour combination, dark బచ్చల పండు. నెక్స్ట్ అన్ని గులాబులు అండి డిజైన్, కాఫీ కలరు, Black colour, Thums Up colour, coffee colour, navy blue, maroon colour, brick colour, పచ్చి మామిడికాయ కలరు. ఎంత బాగుందండి, సూపర్. అన్ని లీఫీ ప్యాటర్న్, మొగ్గలు మొగ్గలుగా ఇచ్చాడు లీఫీ ప్యాటర్న్. డార్క్ ఎమరాల్డ్ పచ్చ, navy blue, coffee colour, chilli red, పచ్చి మామిడికాయ కలరు, రాణి colour, bottle green, royal blue. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి 50 చీరలు, 100 చీరలు, 25 చీరలు, 200 చీరలు ఎట్లయినా సరే మీ ఇష్టం. ఏ చీరైనా 250 రూపాయలు. థమ్స్అప్ కలరు, పచ్చి మామిడికాయ కలర్, కాఫీ కలరు చూడండి ఎంత బాగుందో. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. డార్క్ కాఫీ కలర్ మ్యాచింగ్, నెమిలి పించం, brick colour, brown colour, navy blue, maroon colour చాలా బాగుందండి. బ్లాక్ కలర్ కాంబినేషను మ్యాచింగ్ గులాబులు అండి, అంతా రోజ్ ఫ్లవర్స్తో సిల్వరు కలర్ కాంబినేషను స్మూత్గా భలే ఉందండి saree. ఈ చీరని ఎంత వరకు అమ్మచ్చండి అంటే 500 రూపాయలు ఈజీగా అమ్మచ్చండి. మీరు అంత అమ్మండి, అంత అమ్మకపోండి, అది మీ ఇష్టం. అది స్మూత్గా సాఫ్ట్గా ఉంది, క్లాత్ అయితే చాలా బాగుంది. మనం ఇచ్చే తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు వచ్చే చూపిస్తున్నా. మస్టర్డ్ ఎల్లో, ఎమరాల్డ్ పచ్చ, navy blue colour combination, flower matching అండి, చాలా బాగుంది. ఈ బొటిక్ వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారండి. ఆ లాంగ్ ఫ్రాక్స్కి ఎన్ని క్రియేటివ్ చేసుకుంటున్నారు, మోడల్ బాగుంది. నావీ బ్లూ, చిల్లీ రెడ్, ఎమరాల్డ్ పచ్చ, గోల్డ్ స్పాట్, సిమెంట్ కలరు, బచ్చల పండు కలర్ కాంబినేషను చూడండి మేడం. అన్ని ఫ్లవర్ మ్యాచింగ్, న్యూ డిజైన్స్, మార్కెట్లో అక్కడ కలవని డిజైన్స్, చక్కటి కలెక్షన్ ఎప్పుడు మన షాప్లో రన్నింగ్గా ఉంటాయండి. నావీ బ్లూ, ఎమరాల్డ్ పచ్చ, రాయల్ బ్లూ, ఎల్లో కలర్, గడప పసుపు, బ్లాక్ కలరు, బాటిల్ గ్రీను, పట్టురాణి colour, dark blue colour combination. రంగవల్లి అంటారంటే రంగు రంగు ఫ్లవర్స్తో బుకే ఫ్లవర్స్లో మోడల్గా ఇచ్చాడు. ఇది చూడండి, ఇది కూడా సూపర్గా ఉంది. కలర్ మ్యాచింగ్ అయితే ఏది వదలొద్దు, అన్ని డిజైన్లు హైలైట్. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. గోల్డ్ స్పాట్, చిలక పచ్చ, రాణి కలరు, బ్లాక్ కలరు, మెంతి కలరు, డార్క్ రత్నావళి, ఎమరాల్డ్ పచ్చ, చిల్లీ రెడ్, నావీ బ్లూ, 8 colours combo pack. ఇది కూడా సూపర్. ప్రతి డిజైన్ హైలైట్స్ తీసుకొచ్చండి, ప్రతి డిజైన్ బాగుంది. ఏ చీరైనా 250 రూపాయలు. సరుకున్నప్పుడే ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ రెడీగా ఉంది, బాగుంది. రత్నావళి కలరు, డార్క్ కోర చిక్కు కలర్ కాంబినేషన్ భలే ఉన్నాయండి కలర్స్. గడప పసుపు, టమోటా కలర్ కాంబినేషన్. ప్రతిదీ ఫోటోల రూపంలో మీకు వివరంగా ఇస్తాను. చాలా బాగున్నాయి. చిన్న చిన్న గులాబీలు, flower matching, black colour, coffee colour, Thums Up నేరేడు పండు కలరు, నెమిలి బింజం కలరు, పచ్చి మామిడికాయ, బ్రిక్ ఇటిరాయి colour, violet colour combination, dark నెమిలి బింజం కలరు. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ మన దగ్గర ఉంటాయండి. అమ్ముకున్న వాళ్ళకి వీళ్ళు తగ్గించి రేట్లు అందుబాటులో ఇస్తున్నారు, హోల్సేల్గా ఇస్తున్నారు. షాపు విజిట్ చేయండి, కొత్త కలెక్షను అందుబాటులో ఇస్తారు. 400 రూపాయలు బాక్సులు అమ్మే చీరలండి. ఉజ్వల బ్రాండెడ్, లక్ష్మీపతి, సీమోర్ ఇట్లా క్యాటలాగ్స్లో వచ్చే ఐటమ్స్. అలాంటి క్వాలిటీలు మనకి కేవలం 250 రూపాయలకు అందుబాటులో వస్తున్నాయి. షాపు విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. సార్ మాకు కొద్దిగా చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు రాలే ఉంటే ఎండలకి మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ట్రాన్స్పోర్టింగ్ ఇస్తాం. పక్కా హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చేది. ఇదిగోండి, ఇలా ఫ్యాక్టరీల నుంచి మనకి బండిల్స్ బండిల్స్ వస్తాయి. ఇట్లా బండిల్స్ వస్తాయి, మీకు సెట్ వైజ్న హోల్సేల్గా అందుబాటులో ఇస్తున్నాం. ఏ చీరైనా సరే 250 రూపాయలు. ఒక్కొక్క డిజైన్కి 6-6 చీరలు, 8 చీరలు వస్తాయండి. బాగున్నాయి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలని కోరుకుంటున్నాము. Thank you అండి.